చెప్పినాను కదా ఫ్రెండ్స్, సంక్రాంతి ముగ్గుని ఈ ముగ్గు ఇలా చక్కగా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ప్రతి సంవత్సరం ఈ ముగ్గే వేస్తూ ఉంటాను. దీంట్లోనే అన్నీ ఉన్నాయి చూడండి, దీపాలు ఉన్నాయి, పొంగలి, చెరుకులు అన్నీ వచ్చేస్తాయి. ఇదైతే చాలా ఈజీ, చాలా ఈజీ మెథడ్లో నేను చెప్పేస్తాను. ఫస్ట్ చుక్కలు కరెక్ట్గా పెట్టుకునేయండి. చుక్కలు బాగా పెట్టుకుంటే ముగ్గు కూడా బాగా వస్తుంది. చాలా అంటే చాలా ఈజీగా నేను చెప్తాను మీకు. చూడండి, ఫైవ్ అంతే. ఇప్పుడు ఇక్కడ లైను, నాకు తెలుసు మా ఫ్రెండ్స్ అంతా ముగ్గులలో మంచి టాలెంట్ కాబట్టి మరి నేనేం అంత డీప్గా ఏం వేయకపోయినా పర్వాలేదు, ఊరికే జస్ట్ మీకు ఇమాజినేషన్ కోసం ఇస్తున్నాను అంతే. ఒక్కొక్కటి కంప్లీట్ చేసేస్తా వద్దాము, మళ్ళీ మనం తిప్పించే మళ్ళీ పని లేకుండా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీ, చాలా సూపర్గా కూడా ఉంటుంది ముగ్గు. అంతే, ఇంక ఈ పక్క అయిపోయింది, ఇంక ఈ పక్క తిప్పుదాము. ఫైవ్ డాట్స్ నేరుకు, మళ్ళీ కిందికి రండి, త్రీ డాట్స్ జాయిన్, సైడ్కి కిందికి త్రీ డాట్స్ లైన్ అంతే. చాలా అంటే చాలా ఈజీ ఇది. రెండు మూడు నాలుగు టూ త్రీ టూ వన్ అంతే అయిపోయింది. ఈ పక్క one two three four five కిందికి త్రీ. నేను ఊరికి జస్ట్ ఇమాజినేషన్ కోసమని నేను ఆ కలర్స్ అయితే వాడినాను. మీకు ఏ కలర్స్ నచ్చితే ఆ కలర్స్ మీరు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వేరే ముగ్గులు కూడా వేసుకోవచ్చు. నేను ఇది వేస్తాను అని ఊరికే మీకు చూపెడుతున్నాను. చాలా ఈజీగా కూడా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది అని అనేసి మీకు ఈ ముగ్గు నేను చూపెడుతున్నాను. ఇప్పుడు త్రీ ఫైవ్, మనం చుక్కలు బాగా పెట్టుకుంటే ముగ్గు కూడా చక్కగా కుదురుతుంది మనకి. త్రీ నేను టక్ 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 వేస్తున్నాను, ఇంకా వీడియో ఎందుకు పెద్దది ఎక్స్టెన్షన్ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఇది వచ్చేసింది చూడండి. చూసారు కదా. ఇప్పుడు ఇంకా మధ్యలో డాట్, ఇది మధ్యలో డాట్, దీన్ని రౌండ్ చేసుకునేయండి ఇట్లా, ఈజీగా ఉంటుంది మనకు. అంతే అయిపోయింది. ఇప్పుడు మీకు ఇక్కడ అర్థమవుతుంది, ఇట్లున్నాయి కదా, ఇక్కడ లైన్ ఇట్లా వేసుకోండి. ఇవి చెరుకుల్లాగా మనకి ఇమాజినేషను ఇంతవరకు వేసుకోండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. జస్ట్ ఇక్కడ మీకు కొంచెం పెద్దదిగా కావాలంటే కూడా పెద్దదిగా కూడా ఇక్కడ త్రీ డాట్స్ మిగిలినాయి కదా, జస్ట్ ఎట్లా దీపంలాగా కోటి కాంతుల ముగ్గు అంటున్నాను కదా, అందుకని ముగ్గుకు దీపాలు వేస్తూ ఉంటాను. ఇక్కడ కావాలంటే మనకి కైట్స్ మోడల్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము, మనకి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేనైతే దీపాలు వేస్తూ ఉంటాను. ఇటు పక్క కూడా అంతే సేమ్ చెరుకులు. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇటు చెరుకులు వేసుకోండి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. జస్ట్ అంతే. నెక్స్ట్ ఇటు పక్క కూడా దీపాలు వేద్దాము. స్కెచ్ ఎందుకో డల్లుగా వస్తుంది.